నమస్తే, welcome to studio four news. మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయం నుండి తిరుపతి జిల్లా ఎస్పీ వారి ఉత్తర్వుల మేరకు ఏడీడీఐ ఎస్పీ ఎల్ఎన్ఓ వారి పర్యవేక్షణలో శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో రాత్రి డ్యూటీలలో భాగంగా ఉన్నటువంటి బిల్లు బిట్లు బ్లూ కోట్స్ మరియు రక్షక్ హైవే మొబైల్ టీంలతో పాటు ఎస్డిపిఓ శ్రీకాళహస్తి వారు, అదేవిధంగా సబ్ డివిజన్ సిఐలు మరియు ఎస్ఐలు శ్రీకాళహస్తి పట్టణం నందు షాప్స్ క్లోజ్ చేయించే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు షాపులను మూసివేయాలని డీఎస్పీ నరసింహమూర్తి అవగాహన కల్పించారు. అదేవిధంగా రాత్రి రోడ్ల మీద తిరిగే ఆకతాయిలను కట్టడి చేశారు. అలాగే రాత్రి గస్తీ నిర్వహించడం జరిగింది.